రాలేదు. నెక్స్ట్ టైం వరకు మేము కూడా ఆలోచిస్తాం.
ఫోనే రాలేదు, ఇంతవరకు ఫోనే రాలేదు.
మాకు ఫోన్ వచ్చింది సార్,
నాకు ఫోన్ లేదు, కాల్ లేదు,
మొగడు లేడు,
ఎంక్వైరీ అయింది, ఏం చెప్పలేదు.
ఏమి లేదు. మేము ఎట్లా తిరుగుతున్నాం?
కొడుకులు లేడు, ఒక బిడ్డ నేను, ఇద్దరమే. ఇల్లు లేదు.
ఇచ్చిన వాళ్ళేమో ముడుచుకుంటా పోతురు, దాని వాళ్ళేమో ఇట్లా ఏడుచుకుంటూ ఉంటారు.
హోటల్లో పని చేసుకొని బతుకుతాం.
ఫోన్ వచ్చింది, ఎవరికేం చెప్తా, ఇన్ఫర్మేషన్ లేదు, ఏం చెప్పలేదు, ఎక్కడ ఏమి చెప్పలేదు.
నేను నా బిడ్డే. భర్త లేని వాళ్ళకి ఇస్తారు అంటారు, భర్త లేని వాళ్ళకి కూడా లేదు. ఇప్పుడు భర్త లేడు, కొడుకు లేడు, ఎవ్వరు లేడు.
ఆరు ఆరు రూపాయలు అరవై రూపాయలు కిరాయి కాడ నుంచి ఇప్పుడు ఎన్ని ఏళ్ళు పెట్టి అద్దె కడుతున్నాం, చచ్చిపోతున్నాం సార్.
చచ్చిపోయాడు, మొగడు చచ్చిపోయాడు, కొడుకు లేడు, అసలే లేరు.
వచ్చిన జీతం తింటాక సరిపోతుందో అద్దె కట్టుకోవాలా?
ఇల్లు లేదు, కిరాయి బతుకోవాలి, కిరాయి కట్టుకోవాలి, హోటల్లో పని చేసుకొని తినాలి, ఉండాలి. నేను నా బిడ్డ, మొగడు లేడు, కొడుకు లేరు, ఎవ్వరు లేరు. అట్లా రాపిచ్చిన కానీ ఇప్పుడు ఇంతవరకు ఏం లేదు.
ఇయ్యాలనుకుంటే ఖచ్చితంగా ఇయ్యాలి. అక్కడ పోయినాక ఏదో ఒక పెడతాడు, ఆధార్ కార్డు కరెక్ట్ లేదు అంటాడు, అది
పింఛను కూడా లేదు. పింఛను కూడా రాస్తే
పెన్షన్ కూడా రావట్లేదా?
అంటాడు, ఇది అంటాడు.
ఏం లేదు.
ఎప్పుడు అప్లై చేసుకో పెన్షన్కి మరి?
పింఛన్ లేదు, ఏమి లేదు.
అప్పుడు నాలుగు సంవత్సరాల కింద అప్లై చేస్తే ఇంతవరకు ఏది లేదు.
ఎక్కడికైనా వెళ్ళారా మరి?
నేను తిరుగుతూనే ఉంటా కానీ ఎవరు ఇయ్యరు, ఎవరు చెయ్యరు.
ఎవరు పట్టించుకోలేదా?
అక్కడ పోతే ఇక్కడ పో, ఇక్కడ పోతే అక్కడ పో, ఇంతవరకు పింఛన్ లేదు, ఏం లేదు.
సరే సరే.